నీ శత్రువుల మీద నీకు జయమునిచ్చి నీకు బలమును అనుగ్రహిస్తాను అని వాక్యం ఇక్కడ రాయబడి ఉంది. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువు అనగా సాతాను మనల్ని అపజయాల్లోకి తీసుకుని వెళ్తూ ఉండిద్ది, దేవుణ్ణి దూషించేలాగా చేసిద్ది, కుటుంబం వ్యతిరేకంగా చేసిద్ది, సంఘములు వ్యతిరేకంగా చేసిద్ది, సమాజంలో వ్యతిరేకంగా చేసిద్ది, బంధువుల్లో వ్యతిరేకంగా చేసిద్ది. అయితే ఆ శత్రువు బలము మీద నీకు దేవుడు అధికారాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువు కన్నా దేవుడు బలవంతుడు. వాడు ఎన్ని కుతంత్రాలు చేసినా నిన్ను దేవుడు విడిపించుటకు శక్తి కలిగిన వాడు. ఆయన జయమునిచ్చిన వాడు, ఆయన ఓటమి ఎరగని దేవుడు. నువ్వు ఏ విషయంలో జయించలేని విషయాలున్నా నా ప్రభు వాటిని జయించేలాగా చేస్తాడు. సాతాను కన్నా బలవంతుడు యేసుక్రీస్తు ప్రభువారు నీకు బలమును అనుగ్రహిస్తాడు. ఈరోజు నీకు బంధువులు, స్నేహితులు ఎంతమంది ఉన్నా లేకపోయినా, ఒకవేళ ఒంటరిగా ఒంటరిదానిగా మిగిలిపోయినా, నా ప్రభు తెలియచేస్తున్న విషయం ఏంటంటే, నేను నీకు బలమును అనుగ్రహిస్తాను. ఏ బలహీనతలో నీ ఉన్న బలమును అనుగ్రహిస్తాను. నేను ఈ అలవాట్లు మానుకోలేకపోతున్నాను, లేకపోతే నేను ఇలాగ చేయలేకపోతున్నాను, ఇలాగ దేవుడి దగ్గరికి రాలేకపోతున్నాను. ఒకవేళ నీ ఏ బలహీనతలో ఉన్నా నా యేసయ్య ప్రతి బలహీనతను తొలగిస్తాడు. ఎప్పుడు అంటే దేవుడి బలాన్ని నువ్వు కోరుకున్నప్పుడు. ఎప్పుడయ్యా అంటే దేవుడు నాకు జయమిస్తాడని నమ్మినప్పుడు, అప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాలమున దేవుడు శత్రువుల మీద విజయాన్ని ఇచ్చి నీకు బలమును అనుగ్రహించబోతున్న దేవుడికి మీరు ప్రార్థన పూర్వకంగా ఉండండి. ఖచ్చితంగా దేవుడు మీ పట్ల కార్యం చేసి మీ సమస్యని పరిష్కరిస్తాడు. అటు కృప పరిశుద్ధాత్మని మీ తోడే ఉండును గాక. ఆమేన్.